చేయాలి. ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రజలను కూడా స్లేవ్స్ అమ్మేటటువంటి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా నాయకులుగా మన మీద
ఆరోగ్యశ్రీ ఎత్తేసిన ప్రభుత్వం, ఆరోగ్యశ్రీ ఎత్తేసిన ప్రభుత్వం, మాయదారి చంద్రబాబు, మాయదారి చంద్రబాబు, మాయదారి చంద్రబాబు. మన జక్కంపూడి రాజా గారు, గూడెం శ్రీనివాస్ గారు, చందన్ నాగేశ్వరరావు గారు, మన తల్లి జక్కంపూడి విజయలక్ష్మి గారు మన ముందుకు వస్తున్నారు. ఆరోగ్యశ్రీ పూర్తిగా ఎత్తేసిన ప్రభుత్వం, ఆరోగ్యశ్రీ పూర్తిగా ఎత్తేసిన ప్రభుత్వం. జై జగన్, జై జగన్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జక్కంపూడి నాయకత్వం. ఈ మెడికల్ కాలేజీ తాకట్టు పెట్టే ప్రభుత్వం, ఈ గవర్నమెంట్ ఆస్తులు అమ్మే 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 ప్రభుత్వం, గవర్నమెంట్ స్కూళ్ళు అమ్మే ప్రభుత్వం, మెడికల్ కాలేజీ ప్రభుత్వం, కాలేజీలు తాకట్టు పెట్టబోయే ప్రభుత్వం, గవర్నమెంట్ కాలేజీలు అమ్మబోయే ప్రభుత్వం, మాయదారి చంద్ర. ఈ మట్టి మాఫియా ప్రభుత్వం, ఈ మట్టి మాఫియా ప్రభుత్వం, ఈ చేతగాని ప్రభుత్వం, మాయదారి చంద్రబాబు, ఇంటికో బెల్ట్ షాప్ ఇచ్చే ప్రభుత్వం, ఇంటికో బెల్ట్ షాప్ ఇచ్చే ప్రభుత్వం, ఇంటికో బెల్ట్ షాప్ ఇచ్చే ప్రభుత్వం, మాయదారి చంద్రబాబు, ఈ పెన్షన్లు ఇవ్వలేని ప్రభుత్వం, ఈ ఔషధ ఇవ్వలేని ప్రభుత్వం, పెన్షన్ ఇవ్వలేని చంద్రబాబు, రైతుకి సాగునీరు ఇవ్వలేని చంద్రబాబు, రైతుకి సాగునీరు ఇవ్వలేని చంద్రబాబు, ఊర్లో పిండి నుంచి ఆధార్ కార్డు తెచ్చుకోమని చంద్రబాబు, మద్యం మాఫియా చంద్రబాబు, ఇసుక మాఫియా చంద్రబాబు, ఇసుక మాఫియా చంద్రబాబు, మట్టి మాఫియా చంద్రబాబు, మట్టి మాఫియా చంద్రబాబు, మట్టి మాఫియా చంద్రబాబు, గ్రామ మాఫియా చంద్రబాబు, మద్యం మాఫియా చంద్రబాబు, ఈ దొంగ మద్యాన్ని తయారు చేసే చంద్రబాబు, ఈ పెద్ద మాఫియా వ్యాపారం చేసే చంద్రబాబు, ఈ పెద్ద మాఫియా వ్యాపారం చేసే చంద్రబాబు.
సామాన్యుల వారికి కూడా వైద్య విద్య అందుబాటులో లేకుండా వాటిని ప్రైవేటు పరం చేయడానికి, వాళ్ళకి కావాల్సిన వారికి అమ్మేయడానికి సిద్ధంగా టెండర్లు పిలిచారు. ఇది మీకు అందరికీ సమ్మతమా? సమ్మతమా?
అప్పట్లో ప్రతి ఒక్క విద్యార్థి కూడా వైద్యానికి దగ్గర అవ్వాలని, విద్యార్థులు చదువుకోవాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ప్రైవేట్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు కట్టడం మొదలుపెట్టారు. ఆ తరుణంలో ఈరోజు ప్రభుత్వం మారిన తర్వాత ఆ యొక్క మెడికల్ కాలేజీని
పరిస్థితిలో ఉన్నారు. ఇవాళ ఎప్పుడో మనం విన్నాం.
ప్రభుత్వంలో విద్యకి వైద్యానికి చాలా పెద్దపీట వేస్తూ, ఎందుకంటే అండి మన.
రాదు, అక్కడ దాకా రాదు, కట్ అయిపోద్ది.
Okay sir.
దాదాపు 1915లో ఆవేళ ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటి ప్రభుత్వ మెడికల్ కళాశాల నిర్మాణం చేసి నిర్వహణ ప్రారంభిస్తే, గడిచినటువంటి 100 సంవత్సరాలలో 2019కి ముందు వరకు కూడా కేవలం 11 మెడికల్ కళాశాలలుంటే, ఈ రాష్ట్రంలో కేవలం 5 సంవత్సరాల కాలంలో 17 కొత్త ప్రభుత్వ మెడికల్ కళాశాలల్ని ప్రారంభించినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి.
ఏ సుందర పైకి గేర్ వస్తుంది, లోగు తిప్పు సుందరం, క్రాస్ సైడ్కి ఇంకా అలా ఇంకా సైడ్ తిప్పు.
మనందరం కూడా చూసాం, కోవిడ్ లాంటి విపత్కరమైనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు యావత్ ప్రపంచ దేశాలన్నింటినీ కూడా వణికించినటువంటి పరిస్థితి.
సాక్షి నోట్లో చేస్తున్నా తీసుకెళ్ళి పైకి లేదు సుందరం, అలా పడుకో.
ఆ సందర్భంలో చాలామంది ప్రైవేట్ సంస్థల వాళ్ళు హాస్పిటల్ ఓపెన్ చేసేటటువంటి ధైర్యం కూడా చేయలేనటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వ యంత్రాంగం, ప్రభుత్వ రంగ సంస్థలు అవేళ ప్రజలకు సేవలు అందించేటటువంటి కార్యక్రమం చేసింది. మరి కోవిడ్ లాంటి విపత్తులు భవిష్యత్తులో మరిన్ని వచ్చేటటువంటి అవకాశం ఉంది అనేటువంటిది చాలా స్పష్టంగా ఒక పక్కన
అదే సార్, అందుకని ఫోన్ పడిపోతుంది కెమెరాలో.
మనకు కనిపిస్తూ ఉంటే, 2014లో ఆవేళ కూడా బీజేపీ, తెలుగుదేశం, జనసేన ముగ్గురు కలిపి ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం ప్రతి రాష్ట్రంలోని కూడా ప్రభుత్వ మెడికల్ కళాశాలను నిర్మాణం చేసుకోండి, దానికి అవసరమైనటువంటి అన్ని రకాల ప్రోత్సాహం ఆర్థికంగా కానీ అన్ని రకాలుగా కానీ కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది అనేటువంటి ఒక పథకాన్ని ప్రవేశపెట్టినప్పటికీ కూడా 2014 నుంచి 19 వరకు అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ 5 సంవత్సరాల కాలంలోని ఒక్కటంటే ఒక్క కొత్త ప్రభుత్వం అలా మెడికల్ కాలేజీని కూడా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం చేయలే. మరి వేళ ఈ కొత్త 17 మెడికల్ కాలేజీలకి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏదైతే ప్రారంభించామో వాటికి అవసరమైనటువంటి నిధుల్ని మంజూరు చేయడమే కాకుండా నాబార్డు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా నిధుల్ని కేటాయింపు చేసుకునేటట్టుగా చూడడమే కాకుండా 5 ప్రాంతాలలో విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల 5 ప్రాంతాల్లోని కూడా క్లాసులను కూడా స్టార్ట్ చేసి కాలేజీల నిర్వహణ కూడా ప్రారంభించడం జరిగింది.
లోగో సైడ్ ఎట్టు సుందరం.
తతిమా 12 కాలేజీలకు సంబంధించి కూడా టెండర్లు పిలవడం కానీ, వివిధ స్థాయిల్లో అక్కడ పనులు జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి కానీ, మరి ప్రభుత్వం ఏర్పడినటువంటి వెంటనే ఆ వర్కులన్నింటినీ కూడా స్టాప్ చేయండి అని చెప్పి జీవోనివ్వడమే కాకుండా ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీల యొక్క నిర్మాణాన్ని అడ్డుకోవడమే కాకుండా ఈవేళ ప్రైవేటీకరణ చేయాలి అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన ఏదైతే చేస్తూ ఉన్నారో దానిని వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లోని కూడా పెద్ద ఎత్తున వేళ ప్రజల యొక్క భాగస్వామ్యంతో ఈ ప్రభుత్వం చేస్తూ ఉన్నటువంటి తప్పుని వేలెత్తి చూపించి మరి ప్రభుత్వం కళ్ళు తెరుచుకునేటట్టుగా ఒక ఉద్యమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇవాళ ఒకటే చెప్తా ఉన్నాం, ఏ ప్రైవేట్ సంస్థ అయినా కూడా లాభాపేక్ష లేకుండా పెట్టుబడులు పెట్టేటటువంటి ప్రయత్నం ఎందుకు చేస్తారు అనేటువంటి మాటను అడుగుతా ఉన్నాం.
లోగో క్రాస్ తిప్పు, లోగో క్రాస్, ఇంకా క్రాస్, ఇంకా అలాగే, ఇంకా క్రాస్, అలా పట్టుకో.
ఇవాళ 8,500 కోట్ల రూపాయలతో నిర్మించేటటువంటి మెడికల్ కాలేజీలు మాకు భారం అవుతుంది, ఆర్థికంగా ఆ రకమైనటువంటి పరిస్థితి ప్రభుత్వానికి లేదు అని చెప్పి చెప్పుకుంటా ఉన్నటువంటి ఈ పెద్ద మనుషులు యోగా డే అని చెప్పి విశాఖపట్నంలో ఒక కార్యక్రమం నిర్వహిస్తారు. దాని పేరు చెప్పి వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసేటటువంటి కార్యక్రమం చేస్తారు. లేక చంద్రబాబు నాయుడు గారి యొక్క మార్క్ గవర్నెన్స్ దోమలపై దండయాత్ర అంటాడు, ఆయన ప్రజాధనాన్ని దండుకునేటటువంటి కార్యక్రమం చేస్తాడు. మరి అటువంటప్పుడు 8,500 కోట్ల రూపాయలు ప్రజల యొక్క ఆరోగ్యం కోసం ప్రభుత్వం బాధ్యత వహించి మరి యొక్క నిర్మాణాన్ని పూర్తిగా చేపట్టాల్సినటువంటి ప్రభుత్వం చేతులు దులుపుకునేటటువంటి కార్యక్రమం చేస్తూ ప్రైవేట్ వ్యక్తులకి అమ్మేద్దాం అనేటువంటి ఆలోచన చేయడం అనేటువంటిది ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి సామాన్యుడు కూడా ఖండిస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు స్పెషల్ ఫ్లైట్లో తిరగడానికి, పవన్ కళ్యాణ్ గారు హెలికాప్టర్లో తిరగడానికి, లోకేష్ గారు హెలికాప్టర్లో చాపర్లో తిరగడానికి కోట్ల రూపాయలు ప్రజల యొక్క సొమ్ముల్ని వాళ్ళ సొంత ఆస్తుల మాదిరిగా, వాళ్ళ జేబుల్లో డబ్బుల మాదిరిగా ఉపయోగించుకుంటా ఉన్నటువంటి పరిస్థితి. ఇవాళ ఎందుకు మరి ప్రజలకి ఆరోగ్యానికి పెద్దపీట వేయకుండా ఈ రకంగా నిర్వీర్యం చేయడం అనేటువంటిది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరుచుకోండి. ఆరోగ్యశ్రీ వంటి గొప్ప పథకాలు చేపట్టినటువంటి రాజశేఖర రెడ్డి గారిని ఈవేళ కూడా ప్రజల యొక్క హృదయాలలో సుస్థిరమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నాడు ఆయన. ఆయన ఈవేళ మనందరికీ కూడా భౌతికంగా దూరమైనప్పటికీ కూడా ఎందుకు ప్రజల యొక్క జ్ఞాపకాలలో, వాళ్ళ యొక్క హృదయాలలో ఈవేళ కూడా నిలిచారనంటే వైద్యం అనేటువంటిది చాలా అవసరమైనటువంటిది. పేదవాడికి వైద్యం అందించాలి అనేటువంటి ఒక నాణ్యమైనటువంటి వైద్యం అందుబాటులోకి తీసుకుని రావాలనేటువంటి ఉద్దేశంతోనే ప్రైమరీ దగ్గర నుంచి సెకండరీ కానీ టెరిషరీ కానీ అన్ని స్థాయిల్లోని, అంటే ప్రతి గ్రామంలోని ఒక వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్, ప్రతి మండలంలోని 2 పిహెచ్సిలు, ప్రతి నియోజకవర్గంలో ఒక సిహెచ్సి, ప్రతి రెవెన్యూ డివిజన్లోనే ఒక ఏరియా హాస్పిటల్, ప్రతి జిల్లాకి కూడా ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీలు నిర్మాణం చేయాలి అని చెప్పి ఒక గొప్ప సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించారు. దయచేసి ఇప్పటికైనా మీ యొక్క నిర్ణయం ఏదైతే ఈ కాలేజీని ప్రైవేటీకరణ చేయాలి అని అనుకుంటున్నారో దానిని గనక తక్షణమే వెనక్కి తీసుకున్నటువంటి పక్షంలో ప్రజాగ్రహానికి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం లోనవుతుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ మరొకసారి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఏవైతే మా హయాంలో నిర్మాణాన్ని ప్రారంభించామో వాటిని పూర్తి చేయాలి, వాటి నిర్వహణ మొత్తంగా కూడా ప్రభుత్వమే చేపట్టాలి అని చెప్పి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటాం.